దీపక్ దాస్ గారు నన్ను అప్రోచ్ అయ్యి స్క్రిప్ట్ చదివితే నాకు చాలా ఉత్సాహపూరితంగా, ప్రేరణదాయకంగా అనిపించింది స్క్రిప్ట్, సబ్జెక్ట్. మళ్ళీ విచక్షణ, మనం ఊరికే అంటుంటాం విచక్షణ జ్ఞానంగా, విచక్షణ రహితంగా మాట్లాడాలి, పనులు చేయాలని. మరి ఈ నాయకుల అధికార దుర్వినియోగాన్ని, మరి మన సంఘంలో పట్టి పీడిస్తున్న కుల వ్యవస్థ కానివ్వండి, లేకపోతే ఎటువంటి ఈ ఏదైతే నెగిటివిటీ ఉందో దాన్ని బాగా స్టడీ చేసి చాలా కష్టపడి సినిమా తీశారు. అదంతా చదివి నాకు చాలా సంతోషం అనిపించింది.
మూవీకి విచక్షణ అనే పదాన్ని సెలెక్ట్ చేయటం అనేది చాలా మంచి ఆలోచనగా మనందరికీ తెలిసిన విషయం. ఇందాక రాజేంద్ర గారు అన్నట్లు ఏ పనైనా విచక్షణతో చేయాలి అని మన పెద్దవాళ్ళందరూ అంటుంటారు. నిజంగానే అలా చేస్తే తప్పకుండా సక్సెస్ అవుతుందన్న విషయం మనందరికీ తెలుసు. యాక్చువల్గా దీపక్ గారు, రాజేందర్ గారు వీళ్ళందరూ నా ఫ్యామిలీ ఫ్రెండ్స్ అండి. సో రాజేందర్ అయితే నా ఎన్సిసి కాలేజ్ మేట్. మేమందరం కలిసి రిపబ్లిక్ డే పెరేడ్ ఎయిటీ సెవెన్లో చేశాము. సో నా ఫ్రెండ్ ప్రొడ్యూసర్గా ఈ ఫిలంలో నేను యాక్ట్ చేయటం నాకు చాలా సంతోషంగా ఉంది. అలాగే ఒక మంచి మెసేజ్ ఓరియంటెడ్గా ఈ మూవీని దీపక్ గారు తీయటం జరిగింది. ఏదో ఒక ఒక మంచి సందేశం అనేది ఒక సినిమా ద్వారా ప్రజలందరికీ, పబ్లిక్ యూత్కి ఎస్పెషల్లీ మనం ఇవ్వటం అంటూ జరిగితే తప్పకుండా వాళ్ళు ఒక ఆలోచన చేసి దాన్ని ఆచరణలో పెట్టడానికి ప్రయత్నం చేసి ఒక మంచికి నాంది పలుకుతారు అన్న సదుద్దేశంతో దీపక్ గారు ధీరజ్ గారిని హీరోగా పెట్టి ఈ మూవీ చేయటం జరిగింది.
దీపక్ గారి ఆధ్వర్యంలో పరిచయం కాబోతున్నాను. షూటింగ్ సమయంలో నాది ఒక పదిహేను రోజులు షూటింగ్ జరిగింది. కానీ నేను అసలు హీరోను హీరోయిన్ కలవడమే లేదు. అసలు నాకు అర్థం కాలేదు అసలు నేను ఏం చేస్తున్నాను ఈ సినిమాలో అని చెప్పేసి అర్థం కాదు. తర్వాత లాస్ట్ ప్రీమియర్ షో చూసినప్పుడు ఆ సినిమా చూసినాక నాకు నిజంగా చెప్తున్నాను, బయటికి రాగానే డైరెక్టర్ గారు కాలు మొక్కాను నేను, ఈ విధంగా తీసిరా అని చెప్పేసి. అంత బాగా వచ్చింది సినిమా ఇది. అది ఈ ఎన్నికల ముందు విడుదల కావడం ఒక మెసేజ్ ఉంది ఇందులో. ఇది ఎన్నికల ముందు విడుదల కావడం మంచి అభిప్రాయమే. అదేవిధంగా నేను లేనప్పుడు హీరో గారు షూటింగ్ చూసి నేను షూటింగ్ చూసి కనీసం నన్ను హీరో హీరో గారితో ఒక షాట్ అన్నా నాకు పెడితే బాగుండు, హీరో గారితో రెండు తన్నులు తింటానన్నా బాగుండు అనిపించింది నాకు. ఆ విధంగా యాక్ట్ చేశారు హీరో గారు.
చేస్తున్నానండి.
అండ్ నాకు విచక్షణలో అవకాశం ఇచ్చినందుకు డైరెక్టర్ అండ్ ప్రొడ్యూసర్ దీపక్ గారికి, అలాగే మా కో ప్రొడ్యూసర్ రాజేంద్ర గారికి, అండ్ ఎక్స్పీరియన్స్డ్ టెక్నీషియన్తో వర్క్ చేసినందుకు, దాంతోపాటు ఎక్ ఎక్స్పీరియన్స్డ్ ఆర్టిస్టులతో వర్క్ చేసినందుకు, అండ్ నాకు సపోర్ట్గా ఎంకరేజ్మెంట్ ఇస్తున్న ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ అందరికీ చాలా చాలా thanks అండి. First of all, Vichakshana is coming on fourth. ఈ ఫోర్త్లో అన్ని కార్యక్రమాలు పూర్తి చేసుకొని ఫోర్త్ రిలీజ్ చేస్తున్నామండి. అండ్ ఆడియో చాలా బాగా వచ్చింది, రెస్పాన్స్ చాలా బాగుంది. యూట్యూబ్స్లో కానీ ఫ్రెండ్స్లో కానీ బాగా బాగా వెళ్తుంది ఆడియో కూడా. సో ఆడియో ఇచ్చిన మా మ్యూజిక్ డైరెక్టర్ గారికి, జగన్నాథ్ సంధి గారికి చాలా thanks అండి.
వాళ్ళు రెండు కలిపి పెట్టాల్సి వచ్చింది. ఫస్ట్ మన ఆడియో గురించి మాట్లాడితే మన మా సినిమాలో ఆరు పాటలు ఉన్నాయి. దేనికి అవే సాటి, రెండు మెలోడీ, గ్రూపు, ఫోకు, తర్వాత ఒక మన రివెంజ్ లాంటి సాంగ్, అలా ఆరు పాటలు ఆరు వెరైటీగా ఉంటాయి. పాటలు మొత్తము చాలా సూపర్ హిట్ అండి. అది అందరు జనాలు చూసి విపరీతంగా ఫోన్లు చేశారు మాకు. అలాగే యూట్యూబ్లో కూడా చాలా ఎక్కువ మనకు వ్యూస్ వచ్చాయి, అందరు బాగా లైక్ చేశారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకు ఆదిత్య మ్యూజిక్ వాళ్ళు తీసుకోవడం మంచి ప్లస్ పాయింట్ అయింది మా ప్రొడక్షన్కి. దానివల్ల మనకు మన సినిమా మీద ఇంకా క్రేజ్ చాలా పెరిగింది. ఇలాంటి ఆరు పాటలున్న మన సినిమా ఫస్ట్ యాక్చువల్గా ఇది చిన్న సినిమా అంటారు, చిన్న సినిమాలో బడ్జెట్ సినిమా అండి, చిన్న సినిమాలో పెద్ద సినిమా. ఇక సినిమా విషయానికి వస్తే నాలుగు తారీఖున మేము విడుదల చేస్తున్నాం. విడుదలలో కొన్ని లోటుపాట్లు, తర్వాత కొన్ని అడ్డంకులను తొలగించుకొని ఎట్టకేలకు ఏప్రిల్ ఫోర్త్న విడుదలకు సిద్ధమయ్యాం. ఇక ప్రేక్షకుల నిర్ణయానికి వాళ్ళ విచక్షణకు వదిలేస్తున్నాం. యాక్చువల్గా ఈ సినిమా మనకు ఎక్స్ట్రాడినరీగా ఉంటుంది. అంటే సినిమా గురించి ఎక్కువ చెప్పినా తప్పే, చెప్పకపోవడం తప్పే. అందుకే నా ఉద్దేశం ఏంటంటే ఇప్పుడు ఆ రెండు గంటల సినిమా మనము వినోదం కోసం చూస్తాం. చూసిన తర్వాత సినిమా బాగుందిలే అని బయటికి వెళ్ళిపోవడం కాకుండా మా సినిమా చూసిన టూ అవర్స్ వినోదమే కాకుండా ఓ మంచి మెసేజ్ ఉంటుంది. ఆ తర్వాత మేము ఫలానా సినిమా చూసాం, అందులో ఈ విషయం ఉంది అని చెప్పి అందరు ప్రతి ఒక్కరూ గుర్తుపెట్టుకొని వాళ్ళు చూసిన సినిమా ఒక్కరు మళ్ళీ వంద మందికి ఈ సినిమా బాగుంది చూడండి అని చెప్పేలాంటి